సత్యకీర్తి, చంద్రమతి లోహితాసులు ఎంత దూరములో ఉన్నారో చూడుము. నాయన, నీవు ఎర్రని మృగము చూచి జడియలేదు కదా. దేవి, మనం ఇప్పుడున్న తలంబక మున్యాశ్రమం సుమా.
స్వామి, ఇచ్చట మునుడు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో కదా స్వామి.
దేవి, విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రమే నీ బిట్లు ఉలికి పెట్టింది.
ప్రాణేశ్వర, ప్రశాంతమైన ఈ ఆశ్రమం మందునను ప్రశాంతమైన ఈ ఆశ్రమం మందునను నా మనంబు ఎలాగో ఉన్నది స్వామి, నా మనంబు ఎలాగో ఉన్నది.
నాకు అట్లే ఉన్నది. చిత్తం వేటకో కలవరపడుచున్నది దేవి.
ఘోరమైన వేటకు చిమ్ముతుంది. సహజ కరుణాయత్నంలో మీ చిత్తం అర్థమే గాని మరి ఇంకేమీ లేదు.
అకటకట సర్వాంగములకు ఉచిత శ్రమ కల్పించడు చేసి కాబోలు నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుచున్నది.
అట్లైనా స్వామి, ఆ క్రొమ్మావి గుండె నీడ చిగురుటాకు సర్జ నేర్పరచదా నా అంక తలంబు తలగడగా సమకూర్చుకొని ఇంచక సేపు సుఖనిద్ర పొందుము స్వామి, సుఖనిద్ర పొందుము.
దేవి, పగటి వేళ నిద్రకు ఏర్పడినది కాదు, మరియు నిద్ర ఎన్న స్మరణకు వచ్చాను. నిన్నటినే అప్రయామమున నేను ఒక దుస్వప్నమును కంటిని దేవి.
అదెటిదో కదా ప్రాణేశ్వర.
అవును దేవి, నేను నిజ పురోహిత విద్వజ్జనంబులతో నిండు పేరోలగంబుండనయుండా. నది మాత్రము తేజో విరాజు మునిరాజు తన కనుగుణుల నుండి అగ్నికణములు మీయుచు నన్ను సమీపించి అకారణముగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలను పడద్రోచి తన రాజ్య సర్వస్వమును గ్రహించి కట్టుబట్టలతో కానులకు పారదోలి అందు పడరాని పాట్లు పడుచుంటుమి దేవి. అంతలో మెలకువ కలిగింది.
స్వప్నం ఎంతటి దుస్వప్నము స్వామి ఇది! ఎంతయో మనకు శుభమునే సూచించుచున్నది. నాకు నువ్వు అట్టుకలయే వచ్చును స్వామి, నాకు నువ్వు అట్టుకలయే వచ్చను.
దేవా దేవి, మీకే అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రుడికి ఇచ్చిన ధనము తమ వెంట తీసుకొని పోగా మన కడనే ఉంచినందువల్ల చిత్తమును విషాదించుతూ నిద్రించారు గాని మరి ఇంకేమీనూ లేదు రాజా. ఆహా, ఇప్పటిన వినోదము కాలము మన ఆశ్రితులైన సంగీత పాఠకులు లేకపోయినా.
అర్ధిజన కల్ప పూజ, రాజలోక బిడవజ, జోహారు రాజా జోహారు.
సత్యకీర్తి, వీరు లేకులం వారలు.
కులముతో పనియమి రాజా, మేము మాతాంగాంగనం. తగనిదే గాని తను తాను పొగడుకొనుట విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకులు వెలంది మాతోటి పాటు సుమ్మి. పవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర భూపా.
దేవి, కొంత తడువు ఎంగునలు సంగీతం ఇందుమా?
కాలక్షేపమునకు ఇదే మంచి మార్గం.
సత్యకీర్తి.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చినట్లుగా నీ సంగీత కళా కౌశల్యము ప్రదర్శించు.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చినవాడ, మెరుపులున్న చినవాడ. ఏ రాజా రా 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 కౌగిలి చేర రా రా దొరా, నీవేనురా, రారా కౌగిలి చేర రా దొరా, ఈ రంగేలి రాగంబు నీదేనురా. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ గాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో మనసందుకో నా మరువ ఓ మగరాయడా నీకు, ఓ మగరాయడా నీ రంగేలి రాగంబు నీదే.
పొదరింట్లో నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జిమ్మన్నవి. నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జిమ్మన్నవి. మాట్లాడవా సయ్యాటాడవా, మాట్లాడవా సయ్యాటాడవా, మన చూపులో రారాదొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
సత్యకీర్తి, వీరు పాడుతున్న గీతికలోని అర్థము నాకంత రుచింపలేదు. కానీ వీరి కంఠస్వరం మాత్రం వీణానాదముతో శ్రోతప్రేయముగా ఉన్నది. వీరికి ముక్తాహారం బహుమతిగా
ఓ మాతాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ముక్తాహారం పరిగ్రహించము.
మహారాజా, ఓ మహారాజా, మాకీ ముక్తాహారం లేటికి
ఇంకేం కావాలి?
ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీ ఆశ్రయ సౌఖ్యంలో సంగినా చాలును కదా.
సత్యకీర్తి, వీరి పరివర్తనము తెలియవచ్చినది. ఇంక వీరి నావలే పంపివేయము.
ఈ నికృష్టపు వంట పొమ్మాలకు తప్పుల మారిపోకలు నికారములెక్కడ చెల్లును, అక్కడే మక్కువ తీర్చుకొనును. తొడమాలిన నీ నయగారి వర్తనాలిక్కడ సాగిరావు. చనుడి చనుడి మరి నీ బియ్యల మాటలాడిన గ్రక్కున కన్న కన్నములుగా నరికించు నీదు నాలుగల్ పొమ్మాలకు.
హరిశ్చంద్ర, సత్యకీర్తి చే మమ్మల్ని ఇట్లా అన్యాయముగా కొట్టించదు కాదు. మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి మీ ఉసురు మీ ఉసురు తీయించుకున్నా. నన్ను ఈ పేరుని పిలవరాదు, నన్ను ఈ పేరుని పిలవరాదు. చూస్తా చూస్తా. తండ్రి, తండ్రి.
స్వామి, వీరు విశ్వామిత్రుల కుమార్తెలైన నారదులైన స్వామి, అంతయు వింతగా ఉన్నది.
అవును దేవి, ఇది ఎంతయో ఇంద్రజాలములై ఉన్నది. ఇంతకు మన మీద దుర్యోగం కొరకు ఈ ఆశ్రమం ప్రాంతం చేరుకున్నాం. సత్య.